Hello all, welcome to DUPAM RAMAKRISHNA channel.
నా
జెండాపై కపిరాజు.
సర్లే.
మరి శంకరన్ నాయుడు గారు శ్రీకృష్ణ రాయబారంలోని సెంటర్ సీన్ లోని ఒక జెండాపై కపిరాజు పద్యం పాడాలని కోరుతున్నారు. ఇది ఒక పద్యాన్ని శ్రద్ధగా వినాలని కోరుతున్నాం.
రాజరాజా, భీష్మ ద్రోణులకు అశ్వత్థామ ప్రభువులకు మహాయోధులు అండగానుండా గాంధీవి ధనంబు వెండైపోవుని అని తలచుచుంటివి కదూ. ముక్కంటి నెక్కటి కయ్యము నిలిచి పాశుపతంబు కొన్న పార్థుడు వ్యర్థుడు గాని కాలాధుడు వచ్చి గాంధీవము కొన్న యోధుడు శకుని కర్ణ దుశ్శాసన వికటాట్టహాసములకు భ్రమించి పాండునందను బలమును విస్మరించి నా హితవచనము లాలింపు వేణి ముందు రాబోవు పాండవ ధార్తరాష్ట్ర సంగ్రామంబున ఖండన పండితుడైన గాంధీవికి అన్ననై
మరి శంకరన్ నాయుడు గారు శ్రీకృష్ణ రాయబారంలోని సెంటర్ సీన్ లోని ఒక జెండాపై కపిరాజు పద్యం పాడాలని కోరుతున్నారు.
నారి
ఇది ఒక పద్యాన్ని శ్రద్ధగా వినాలని కోరుతున్నాం.
రాజరాజా, భీష్మ ద్రోణులకు అశ్వత్థామ ప్రభువులకు మహాయోధులు అండగానుండా గాంధీవి ధనంబు వెండైపోవుని అని తలచుచుంటివి కదూ. ముక్కంటి నెక్కటి కయ్యము నిలిచి పాశుపతంబు కొన్న పార్థుడు వ్యర్థుడు గాని కాలాధుడు వచ్చి గాంధీవము కొన్న యోధుడు శకుని కర్ణ దుశ్శాసన వికటాట్టహాసములకు భ్రమించి పాండునందను బలమును విస్మరించి నా హితవచనము లాలింపు వేణి ముందు రాబోవు పాండవ ధార్తరాష్ట్ర సంగ్రామంబున ఖండన పండితుడైన గాంధీవికి అన్ననై
మరి శంకరన్ నాయుడు గారు శ్రీకృష్ణ రాయబారంలోని సెంటర్ సీన్ లోని ఒక జెండాపై కపిరాజు పద్యం పాడాలని కోరుతున్నారు. ఇది ఒక పద్యాన్ని శ్రద్ధగా వినాలని కోరుతున్నాం.
అలాగే మహబూబ్ బాషా గారు కళాబంధంతో ఆమెను గౌరవిస్తూ శ్రీకృష్ణ రాముని పాత్ర ధరించినటువంటి మన తిరుమల తేజ్ గారికి వంద రూపాయలు కానుక సమర్పిస్తున్నారు. జెండాపై కపిరాజు పాడిందని కృష్ణుడు.
వారికి అమ్మవారు చల్లగా కాపాడుగాక.